గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలంలో పల్లంట్ల గ్రామం నుంచి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాష్ట్ర హోంమంత్రి డాక్టర్ తానేటి వనిత ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. గ్రామంలో వీధి వీధిన ఎన్నికల ప్రచారం అనంతరం మండలంలోని లక్ష్మీపురం గ్రామంలో పర్యటించారు. ప్రతి గ్రామంలో అడుగడుగున హారతులు, పూలమాలలు, శాలువాలతో సత్కారం చేస్తూ దేవరపల్లి మండలం ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పల్లంట్ల గ్రామంలో ఎన్నికల ర్యాలీకి ముందు స్థానిక మండల పార్టీ కార్యాలయం వద్ద వనితమ్మ కావాలి, వనితమ్మే కావాలి అనే పాటను తానేటి వనిత ఆవిష్కరించారు. అనంతరం నిర్వాహకులు సమర్పకులను అభినందించారు. మీ చల్లని ఆశీస్సులు జగనన్నకు అందించాలని కోరుతూ ప్రచార ర్యాలీ ముందుకు సాగింది. మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుందాం, గత ఐదేళ్లలో పొందిన సంక్షేమ పాలన మళ్లీ తిరిగి పొందుదామని పిలుపునిచ్చారు. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సచివాలయ వాలంటీర్ వ్యవస్థలను తీసుకువచ్చి గడప వద్దనే సంక్షేమ పాలనను అందించామని, మీ కుటుంబాల్లో మంచి జరిగిందనుకుంటేనే ఓటు వేయమని ధైర్యంగా చెప్పిన నేత సీఎం జగన్ ఒక్కరే అన్నారు.